తల్లి లేదని ఇద్దరు బిడ్డలు, ఆ బిడ్డ శ్వేతవ్వ, బిడ్డ అక్షితవ్వ, ఇద్దరు బిడ్డలు.
ఆ ఆ ఆ
మరి ఆ తల్లి కోరవ్వ కలిసి గీతవ్వ పేరు మీద 116 దానం చేసి బిడ్డ పేరు తీసి ఆ తల్లి పేరు తీసిన బిడ్డలకు, ఓ బిడ్డ గీతవ్వో ఎక్కడెళ్ళిపోతే బిడ్డ, నా కన్న కడుపు కంటే పెడితేవా అవ్వా, కన్న కడుపులోటి వచ్చి నువ్వు వెళ్ళిపోతివా బిడ్డ.
ఆ ఆ ఏ
నాకు ఒడవని దుఃఖం పెట్టి ఒడవని పాట పెడితివా. నా బిడ్డ గీతవ్వా, కన్నోళ్ళ ముందట కడుపులో పుట్టినోళ్ళు చచ్చిపోతే వాళ్లకు కాట్ల వరరాక దుఃఖం పోదాట. ఆ చెట్టెత్తు బిడ్డవే బిడ్డో చేజారిపోతివా, తల్లి లేని పిల్లలు వేసిపోతివా. తల్లి లేని పిల్లలంటే తంగెల్ల బాలే బిడ్డ, నీ బిడ్డలకి ఎప్పుడు తెల్లారాలే, ఎప్పుడు పొద్దుకు కాలనే అవ్వా. వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రామా,
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రామా.
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రామా.
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రామా.
ఏదంటా నీ బిడ్డ బిడ్డ గీతవ్వ ఎడగానా రాదాయే.
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రామా.
నా తల్లి కొమరవ్వ నేనెళ్ళి పోతన్నా, నా బాకీ తీరి నాదా.
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రామా.
నా బిడ్డ శ్వేతవ్వ, నా బిడ్డ అక్షితవ్వ, మిమ్మల్ని కన్నగాని బిడ్డ మీ రాత కనలేదు. ఆ పోత ఉన్న పోత ఉన్న బిడ్డలారా, ఇక నేనెళ్ళిపోతా ఉన్నా బిడ్డలారా,
నేను పోత ఉన్నా పోత ఉన్నా బిడ్డలారా, బిడ్డ నేనెళ్ళి పోత ఉన్నా బిడ్డలారా,
నీ పెళ్లి పేరంటావమ్మా బిడ్డలారు,
మీ పెళ్లి పేరంటామమ్మా బిడ్డలారా,
ఇక నేనల్ల చూడరానే బిడ్డలారు,
ఇక నేనల్ల చూడరానే బిడ్డలారా,
నేను మిమ్ముల కన్న గాని బిడ్డలారా, బిడ్డ మీరాత కనలేదే బిడ్డలారా.
నేను మిమ్మల్ని కన్నగానే బిడ్డలారా, బిడ్డ మీరాటగా లేదే బిడ్డలారా.
ఏ బిడ్డలకైనా ఆపద వచ్చినాడు అవ్వాది కత్తది, బాధ కలిగినాడు బాపాది కత్తడాట. ఇక రేపు రేపటి కల్లా, రేపు రేపటి కల్లా నేను కష్టమచ్చిన నాడు, బాధలొచ్చిన నాడు, మీ కష్టకాలము ఎవరితోని బిడ్డ, ఎవరితోని బిడ్డ చెప్పుకుంటారా బిడ్డ,
రేపు రేపటి కల్లా, రేపు రేపటి కల్లా కష్టం వచ్చిన నాడు, బాధలు వచ్చిన నాడు, మీ కష్టకాలం ఎవరే బిడ్డ, ఎవరితోటి బిడ్డ చెప్పుకుంటారా బిడ్డ,
బిడ్డ రావని వెళ్ళిపోతన్నా అని ఆ కన్న తల్లి గీతవ్వా. మరి ఆ గీతవ్వా కన్న బిడ్డలు కల లోపల కనబడిపోని రామ రామ.
జై బాబా. రామ
మరదలు గల్లా కనకవ్వా తోడబుట్టిన గా తమ్ముడు, ఆ తమ్ముడు రామయ్య మా అన్న, మా అన్న మాకు కరువైపోయిండు, తోడబుట్టిన తోడు మా అన్న మల్లయ్య లేడా అని ఆగో 101 రూపాయి దానం ఇచ్చిండ్రు ఆత్మగల్ల తమ్ముడు మరదలు.
రామ.
ఆకాశ దీపాని ఓ అన్నయ్యా, అందాల దేవుని ఓ అన్న మల్లయ్యా.
ఆకాశ దీపాని ఓ అన్నయ్య, అందాల చంద్రునివే అన్న మల్లయ్య.
అరే ఆకాశ దీపాని ఓ అన్నయ్యా, అందాల చంద్రుని ఓ అన్న మల్లయ్యా.
ఆకాశ దీపాని ఓ అన్నయ్య, అందాల చంద్రునివే అన్న మల్లన్న.
అన్నా పొడిచేటి పొద్దు నీవే మా అన్న, వెలిగేటి వెన్నెలవు అన్న మల్లన్నా.
ఆకాశ దీపాని ఓ అన్నయ్య, అందాల చంద్రునివే అన్న మల్లన్న.
ఓరి తమ్ముడా నేను వెళ్ళిపోతున్నా, నా బాకి తీరుతున్నది రామయ్యా. మనది తోడబుట్టిన తోడు తమ్మి సిరిమల్లె జాజి, తోడబుట్టిన తోడు తమ్మి, నేను తోడంటా వాసిపోతన్నా, నేను తోడి వాసిపోతయున్నరా, నేను జోడు వాసిపోతయున్నరా.
తిరుమల్లే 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 తిరుమల్లే
మనము ఒక్క తల్లి కడుపుల నుండి తమ్మి మన వల్ల పుట్టిన ఊరా.
తిరుమల్లే తిరుమల్లే
నా కన్న కొడుకులు లెక్క ముగ్గురు కొడుకులు, నా కొడుకులే నీ కొడుకులనుకోని సాదుకోరా. ఎన్నడన్న నా కొడుకులు కానుకోని కట్టవచ్చిన్నాడు నీ దగ్గరికి చిన్న బాబాని అత్తే, నువ్వు దగ్గరుండి ధైర్యం చెప్పి, నువ్వు దగ్గరుండి ధైర్యం చెప్పు.
తిరుమల్లే తిరుమల్లే
ఓ బావా మల్లయ్య, ఒడవన దుఃఖం పెట్టి పోతివా, గాడిచెర్ల వారి ఇళ్ళల్ల నీ పేరు మాసిందా, నీ అన్న ఒడిసిందా బావా. రేపు తెల్లవారినట్టయితే, వల్ల తెల్లవారినట్టయితే ఎవరి ఇళ్ళకు వాళ్ళు వెళ్ళిపోతే నీ ఇల్లు చిన్నావో ఉన్న బావా.
తిరుమల్లే
నేను పోత ఉన్నా మరదల కనకవ్వా, ఓ మరదల కనకవ్వా, నేను వెళ్ళిపోతన్నా.
తిరుమల్లే
ఇచ్చిన దేవుడు మెచ్చుకుంట పోతున్నాడు, తోడ పుట్టిన చెల్లె లెక్క నిన్ను చూసుకున్నా, నా బాకి తీరుతున్నది. కొడుకుల్ల కొడుకు లెక్క నా కొడుకులు చూసుకో. మీ అత్తమ్మా ఇంటి ముందట ఉండి బుక్కడంతా అన్నమెత్తే కుక్క కావలు చూస్తుంది. నా బాకి తీరుతున్నది, రుణాను బంధము తీరుతున్నది, రూపురేఖలు మారుతున్నాయి. కోడలు ఆగో ఆత్మగల్ల చెల్ల కనకవు. అయ్యో ఏదంట ఏదంట మల్లయ్యనో జైరామ, ఎందుగాన రాడు జైరామ.
ఇదంత మల్లయ్యనో జయరామ
మల్లయ్య జైరామ ఎందుగా రాడో జైరామ.
అరరే ఏడంట మల్లయ్యనో జైరామ, ఎందుగాన రాడు జైరామ.
ఇదంత మల్లయ్యనో జయరామ ఎందుగాన రాడో జయరామ.
ఓ మరి ఆత్మగల్లా తమ్ముడు శంకరయ్య, మరదలు శాంతవ్వ, మా అన్న మల్లయ్య లేడు, మరి మా బావ మల్లయ్య లేడని ఆత్మగల్ల తమ్ముడు మరి ఆ మరదలు కలిసి 116 దానం చేసిండ్రు. ఓ రామ రామ.
రామ.
నల్ల నల్ల రేగల్లు నల్ల రేగల్లల్ల ఎర్ర కలవల పూలు పూసేనే అన్నయ్య.
ఎర్ర కలవల పూలు పూసేనే అన్నయ్య, ఎర్ర కలవల పూలు పూసేనే అన్నయ్య,
నల్ల నల్ల రేగల్లు నల్ల రేగల్లల్ల ఎర్ర కలవల పూలు పూసేనే బావయ్య, ఎర్ర కలవల పూలు.
ఎర్ర కలవల పూలు పూసేనే బావయ్య, ఎర్ర కలవల పూలు పూసేనే బావయ్య.
ఏడంట మీ అన్నా అన్నా మల్లన్న ఇల్లెళ్ళిపోవంగరా, ఆ ఇల్లు చిన్న వాయన, ఆ వాడెళ్ళిపోతూ ఉంటే ఆ వాడ చిన్న వాయన.
నా అంగరా అంగరా.
ఏడంట మల్లన్న ఎడగడ రాడాయే,
ఏడంట మల్లన్న ఎరగడ రాడాయే,
అందరి నివాసన అడవిల్లు కట్టెనా.
అందరినీ వాసన అడవిల్లు గడ్డనా,
అయ్యో నా తమ్ముడా తమ్ముడా శంకరయ్యా, మరదాల శాంతవ్వా, తెల్లవారయ్యా, నా పేరు తీసినారా, నా పేరు తీసినారా, మీరు నన్ను చేసినారా?
నా పేరు తీసినారా నన్ను ఎత్తినారా.
హరి మహానుభావులే.
ఆత్మగల్లా మామయ్య మల్లయ్య లేడా అని అల్లుడు గల్ల తిరుపతి 101 రూపాయి దానం ఇచ్చిండు. రామ రామ.
రామ.
ఓ మామ మల్లయ్య, ఏ తొవ్వనత్తవాని నీ తొవ్వను చూడు అన్నవు, ఏ దారినత్తవాని మామా మల్లయ్య నీ తొవ్వను నీ దారిని ఎదురు చూడు అన్నవే మామయ్య. చుక్కలంటే చుక్కల్లో కోటి వేల చుక్కల్లో ఏ చుక్కలున్నారే మామయ్య మల్లయ్య, మల్లెన్నాడస్తావు మామయ్య మల్లయ్య.
చుక్కలంటి చుక్కల్లో కోటి వేల చుక్కల్లో ఏ చుక్కలు ఉన్నావే మామ మల్లయ్య, మల్లయ్య వస్తావే ఓ మామ మల్లయ్య.
అరరే దారులంటి దారుల్లో కోటి వేల దారుల్లో ఏ దారిని చూద్దు మామయ్య మల్లయ్య, ఏ తొవ్వంటస్తావే మామయ్య మల్లయ్య.
దారులంటి దారుల్లో కోటి వేల దారుల్లో ఏ దారిన వస్తావే ఓ మామ మల్లయ్య, మల్లయ్య వస్తావే ఓ మామ మల్లయ్య.
అరరే గుల్ల వంటి గుల్లల్లో కోటి వేల గుళ్ళల్లో గుళ్ళ దేవుడు అయినావా మామయ్య మల్లయ్య, మల్లెన్నాడత్తావే ఓ మామ మల్లయ్య.
కోటి గుల్లల్లో కోటి వేల గుల్లల్లో ఏ గుడిలో ఉన్నావే ఓ మామ మల్లయ్య, ఏ దేవుడమైనావే ఓ మామ మల్లయ్య.
అరే పోత ఉన్న నేను పోత ఉన్న నేను వెళ్ళిపోతయున్నా అల్లుడా ఓ తిరుపతి, నా బాకి తీరినాది అల్లుడ తిరుపతి.
ఇక పోత ఉన్నా నేను పోత ఉన్నా నేను వెళ్ళి పోత ఉన్నా నా అల్లుడా, నా తవ్వ చూడవకు నా అల్లుడా.
ఓ అల్లుడా తిరుపతి, నా బాకి తీరుతున్నది, ఇచ్చిన దేవుడు నన్ను మెచ్చుకుంట పోతున్నాడు. రారాని చోటుకు నేను రాకుంటా పోతున్నా, నా పేరు మీద నువ్వు దానం ఇచ్చిన అల్లుడా తిరుపతి.
మరి మహానుభావులే కల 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 కన్నీరు పెట్టుకుంటే ఏనాటికైనా తల్లి ఏనాడు తండ్రి చచ్చిపోయిండో ఆగో వాళ్ళ సంగతి ఆ చోట ఉండంగా పాపగారి ముండ కొడుకు దోసగారి ముండ కొడుకు బాలుడు బల్లాన మహారాజు మేడల్ల కచ్చిండు.
జై బాబా.
ఆగో కమలవంత అన్నం తిన్నడు బల్లాన మహారాజు. నా యొక్క అత్త నా యొక్క మామ ఏనాడు కొట్ల సావల్ల కాడ మూలిగేది వల్ల మూలుగు నిలబడతలేదా అని ఆగో పుణ్యాత్మురాలు కన్న తల్లి భాగ్యవాది దేవి కొట్ల సావల్ల వేడికొచ్చిందయ్యా ఓ బెత్తలాలో. కొట్ల సావల్ల వేడికి ఏనాడు ఎర్రచటళ్లకు ఆ యొక్క అత్త ప్రాణం పోయే మామ ప్రాణం వెళ్ళిపోయింది. అయ్యో అత్త మీద పడ్డదిరా ఓ దేవుడో,
అత్త మీద పడ్డది రావో దేవుడా,
అయ్యో అత్త మీద పడ్డదిరా ఓ దేవుడో,
అత్త మీద పడ్డది రావో దేవుడా,
అయ్యో ఓ అంటే వర్ర పట్టే భాగ్యవతి
ఓ అంటే వర్ర పట్టే భాగ్యవాది.
కల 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 కన్నీరు పెట్టింది నా చేసుకున్న భర్తకు మధురావు ఎత్తనా అని కోరి భర్త వేడికత్తదీరా ఓ దేవుడో,
భర్త వేడిగత్తది రావో దేవుడా,
అయ్యో భర్త వేడికత్తదీరా నారాయణ,
భర్త వేడిగత్తది రా నారాయణ,
కోరి భర్తను కన్నులా కన్నుల చూసేనా.
భర్త కన్నురా కన్నుల చూసేనా.
అత్తను ఎప్పుడు చూసిందో ఆ బల్లాన మహారాజు ఏమన్నాడు, మరటవంటి ఒక్క ఇవాళ నా తల్లిదండ్రి మరణం అయిపోయిండ్రు అన్నాడు. అగలగల అగలగల ఏడుపులు ఎత్తండు బల్లాన రాజు. అగలగల ఏడుపులు ఎత్తంటే చూసే లోకం ఏమనుకుంటాండ్రు, అబ్బా కొడుకంటే గిటవంటి కొడుకుండాలని అందరినీ నమ్మిత్తండు. అప్పుడు తెలిసిన పెద్ద మనుషులు ఏమన్నారు, ఓ బల్లాన రాజా నీ అవ్వ మరణం అయిపోయింది, నీ నాయన మరణం అయిపోయిండు, తోడబుట్టే చెల్లె ఉన్నది కాబట్టి నీ చెల్లెకు మతలావు పంపు అన్నారు.
మరి నా చెల్లెకు మతలా పంపనా, నేను ఒక్క మాట అంటే నన్ను లోకం ఎంతమంది ఎన్ని రకాల పంచపేర్నాలు పెడతారో అని అందరికి చూడనేమో పంపుతానని అన్నాడు. సుంకరి మల్లయ్యను బంధుకు పిలుచుకొని, ఆగు నా కొడక నీకు నాకే తెలియాలే, నా చెల్లె అత్తయ్య వల్ల నా చెల్లె అవ్వ మీద పడి అయ్య మీద పడి ఎడుతుంది. ఆగో ఏడిసినాక 9 వద్దులు రాక ఆడబిడ్డని చుట్టుంటది. 9 వద్దు నాడు ఓ బక్క మాకలు పోసి మరి పాలొల్లకు పెడుతుంది. పాలొల్లకు పెట్టిన తర్వాత మరి ఆ పండుగ వెళ్ళినాక 11 వద్దుల తెల్లారు అవ్వ మీద సొమ్ము ఉంటే ఎవరికంటారు? అవ్వ మీద సొమ్ము బిడ్డలకే అంటారు. కాబట్టి నేనుండంగా నా అవ్వ మీద సొమ్మును నాకు కాకుండా వేసుకుంటానా? కొడుకా నీకు 516 ఇత్తన్నా, పొద్దురాక పోయి తాళ్ళ కడుపు నిండా కళ్ళు తాగిరా, పొద్దు కంగ వచ్చి నీ చెల్లె వేడికి పోతే నీ చెల్లె తీర్థయాత్రలకు వేందని అబద్ధం ఆడాలి. నీకు నాకే తెలియాలన్నారు. మనుషులు కలిసిన మాటలైనాయి, చేతులు కలిసిన సప్పట్లు అయిపోయినాయి వాళ్ళయి. పొద్దురాక వేయిండు ఆ సుంకరి మల్లయ్య కడుపు నిండా కళ్ళు తాగి ఆ రాజుకు భయపడి వచ్చి, అయ్యా నీ చెల్లె ఓ అవ్వా, నీ చెల్లె ఇంటికి పోతే నీ చెల్లె తిరుపతి తీరంగాలకు వేయిరాట. మరి వారం రోజులు రాక వాళ్ళు రానే రారాట ఇంటికి. మరి ఎటువంటి ఒక్క తక్కడంత తాళం పెట్టున్నది అని ఎప్పుడు చెప్పారో అందరూ నమ్ముతండ్రు. నీ తీర్థం మీద మన్ను పోయ్యా ఓ బిడ్డ, ఇవాళ తల్లిదండ్రి మరణం అయిపోతే గింత జిగంచి పోయకపోతుంది, చివరి చూపన్న చూసుకోపోతుంది అని ఆ బిడ్డను మనిషికో రకంగా మాట్లాడుతున్నారు. మరి అప్పుడు బల్లాన మహారాజు అన్నాడు, ఇక నా చెల్లె వారానికి రానియి నెలకే రానియి, చెల్లెచ్చరాక నా తల్లిదండ్రిని బరుపుగడ్డల్లో పెట్టి మరి నా తల్లిదండ్రిని నేను దానం చేయకుండా ఉంచుతానని చెప్పి ఎప్పుడు అంటుందో, మన ఊళ్ళో ఉన్నవా అడవులు ఉన్నవానయ్యా, ఇవాళ చచ్చిపోయిన పీరుగలు ఊరి లోపల ఉండరాదు, అండిన కుండ ఆగబోదు, సర్కారు పైకం కట్టక మానదంటారు. ఊళ్ళో ఉంటే వాసన లేస్తుంది, రోగాలు చచ్చిపోతారు. ఆగో దానం చేయాలి దానం చేయాలని పట్టుపట్టు అంటే 10 మంది కలిసి ఆ పాడగట్టి పాడ లోపల తల్లిదండ్రుని వండబెట్టి కన్న కొడుకుకే మంది మానానికి అగ్గికుండ పట్టుకొని ముందు నడిచి ఆగో తల్లిదండ్రుని దానం చేసుకున్నాడు బల్లాన రాజు. మూడొద్దుల పిట్టకు పెడితే పిట్ట ముడతలేదు, ఐదొద్దుల పక్షి పెడితే పక్షి ముడతలేదు. ఎందుకొరకని అంటే తల్లిదండ్రి జీవులు సచ్చి సర్గం పోలేదు, అటు అంతురానికి అందక ఇటు భూదావరకు అందక బిడ్డ మీదకి పానం కొట్టుకొని అంతురాన ప్రేతాత్మలై తిరుగుతండ్రే అవ్వా.
మరి ఆ బిడ్డ సంగతి ఆ చోట ఉన్నది, వీళ్ళ సంగతి ఇట్లా ఉండంగా మరి 11 వద్దుల తెల్లారి ఈ నేపాలపురి పట్టం లోపల మంగలి మల్లయ్య తన బిడ్డను వల్ల బిడ్డనిచ్చిన ఊరికి ఊర్లకే ఇచ్చిందాట. నా బిడ్డ నోరు కచ్చుకుంటానని ఎప్పుడు ఓ తండ కచేరి ఏలిను అదే తోవంటి రారాజు మరి వాళ్ళ చచ్చిపోయిన వాళ్ళ అల్లుడు నేపాల మహారాజు అల్లుడు ఇంద్రశీల మహారాజు ఎదురుగా ఇండాట. ఓ మంగలి మల్లయ్య, ఆనాడు నాకు పెళ్లికి పోరు పోసినవు నువ్వే, మా అత్త మంచిగున్నదా మా మామ మంచిగున్నదా అని ఎప్పుడు అడిగిండో మరి ఏంది భగవంత వాళ్ళ తల్లి అత్తమామలు చచ్చిపోయి ఇప్పటికి 11 రోజులు వెళ్ళిపోయే, వీళ్ళకు తెలిసిందా తెలియలేదా? మరి ఎప్పుడన్నాడో బంధువులు తెలుసుకొని ఆ మంగలి మల్లయ్య ఏమన్నాడు, అయ్యా ఓ ఇంద్రశీల మహారాజా, నువ్వు గట్టెట్లా మాట్లాడుతున్నావయ్యా, నీకు తెలిసిందా తెలియలేదా? ఆగో ఇవల్ల మీ అత్తమామ మరణం అయిపోయినరు అన్నాడు. మీ అత్తమామ మరణం అయిపోయి ఇక్కడికి 11 రోజులు వెళ్ళి 12 రోజులు కలిసిపోతుంది ఆయన ఎప్పుడు చెప్పిండో గుండెలకు బెల్లు అన్నయి, కార్యాలు గల్లు అన్నయి. మరి ఇంద్రశీల మహారాజుకు భార్య వేటికి వచ్చినాడే ఓ దేవుడు,
వారి వేడికి వచ్చినాడే ఓ దేవుడా,
ఆ భార్య వేటికి వచ్చినాడే ఓ దేవుడా,
వారి వేడికి వచ్చినాడే ఓ దేవుడా.
భార్య వేడికి వచ్చిండు బామా, ఒకవేళ ఇట్లా నేను పిడపిడాత పోయి నీ తల్లిదండ్రి ప్రాణం పోయిందని అంటే గుండాకి చచ్చిపోతా అనుకున్నాడు. మీ ఊళ్ళకి వెళ్ళి మంగలి మల్లయ్య ఇవల్ల మన ఊరికి వచ్చిండు, మీ అవ్వ మంచుకున్నదా మీ నాయన మంచుకున్నా చెప్పి నేను అడిగితే ఒక్క మాట చెప్పిండు అమ్మా అని దాచిపెట్టి ఏమంట చూడుండ్రి, మీ అబ్బాయికు జ్వరం అత్తందాట, 15 రోజులు ఆయనట మంచం తరుగుడైతండ్రాట, మీ అబ్బాయిని చూసి వద్దాము రావే బామ అని చెప్పి ఎప్పుడు అంటున్నాడో ఇంద్రవాత అనుకున్నది మా అమ్మాయికు జ్వరం అత్తందా, ఓ భగవంతా నేను ఉత్త చేతులతోని పోతే జ్వరం వచ్చిన నోటికి ఏమి తినబుద్ధి అయితలేవు బిడ్డ, మాకు ఏం పండో పరమ పట్టుకొచ్చినామంటే నేను ఏమి చూపించాలనుకోని చచ్చిపోయిన తల్లిదండ్రులకు పాలు పోసి పరమన్నం అంటుతుంది, పాలు పోసి పరమన్నం అంటుంది. అమ్మాయికు సర్ది కడతంటే చచ్చిపోయిన వాళ్లకు సర్ది కడతాను అనుకున్నాడు ఇంద్రసేన మహారాజు. భార్య తోలుకొని వచ్చే వరకల్లా ఏడేడు మేడలున్నాయి, బయట రోజు బంగ్లాలున్నాయి. ఆ బంగ్లాలకు వచ్చే వరకల్లా బల్లాల మహారాజు ఆయన పాపినట్టే మన్ను అయ్యేవాడు.